ఈరోజు ఫ్రీ బస్ మహిళా శక్తి కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి మా గౌరవ ఎంపీ కృష్ణప్రసాద్ గారు, అలాగే మా అధ్యక్షులు రాజ సలగల రాజశేఖర్ బాబు, అలాగే గౌరవ కలెక్టర్ మురళి గారు, మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈటలుగా చీరాల నుంచి ఇవాళ బస్సులన్నీ కూడా బయలుదేరుతున్నాయి. ఇప్పటికే మేము చెప్పినటువంటి మాటలు ఏవైతే చెప్పామో, పెన్షన్ల విషయం అయితేనే, గ్యాస్ సిలిండర్లు అయితేనే, అలాగే తల్లికి వందన కార్యక్రమం కానీ, అలాగే రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తుంటే కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మేము రోడ్ల మీద తిరగలేమని, ప్రజల్లోకి వెళ్ళమని, ప్రజల్లోకి వెళ్ళటం కాదు, ఇవాళ బస్సుల్లో కూడా కూర్చొని చక్కగా తిరుగుతున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి హ్యాపీగా చూడు మమ్మల్ని అందరినీ. నీ సైకో బుద్ధి ఇంకా మానుకొని ఇప్పటికే సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చామన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పటికే నిన్న కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది మీకు. ఫస్ట్ టైము మీకు స్వతంత్రం ఉందేమో కానీ మీకున్నటువంటి మీ యొక్క పులివెందులకి ఇంతవరకు అక్కడ స్వతంత్రం రాలేదు. నిన్న ఒకేసారి ఇద్దరు జడ్పీటీసీలు మీ మీ యొక్క జిల్లాలో గెలవడం, అక్కడ ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒకదాని ఒకటి కంటిన్యూగా మా ప్రోగ్రామ్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. ఇక నువ్వు మర్చిపో, ఇక నీకు లేదు, ఇక నువ్వు మళ్ళా ఇక్కడ వచ్చి అనవసరంగా తిరిగి ఆ బెంగళూరు నుంచి రోజు వారానికి ఒకసారి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నువ్వేమో సైకో ఆలోచనలతో వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నావు అనే సంగతి ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు నిన్ను అర్థం చేసుకున్నారు, చీకొట్టి బయటకు పంపించారు. ఇంకా ఎందుకయ్యా నువ్వు మమ్మల్ని వెనకబడి ఈ ఇబ్బందులన్నీ పెడతావు? జగన్మోహన్ రెడ్డి ఇక్కడితోనైనా మానుకో అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో హామీలు అవన్నీ కూడా చూసా తప్పకుండా అన్ని కూడా చేస్తున్నాం. సంక్షేమంతో పాటు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టింది. దాంట్లో భాగంగానే శరవేగంతో మన అమరావతి నిర్మాణం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణించుకోవడం జరిగింది.
ముందుకు రావాలి.
అదేవిధంగా వాళ్ళు వాళ్ళు వదిలేసిన రోడ్లన్నీ కూడా ఇవాళ మనం ప్యాచ్లు వేసుకొని మొత్తం రోడ్లన్నీ కూడా బాగు చేసుకోవడం జరిగింది.
ఇది కాక దిగుతా దిగుతాగా
గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, గ్రామాల కనెక్టివిటీ రోడ్స్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది అన్నమాట.
దిగే
ఇట్లా అన్ని పథకాలు కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అన్ని పథకాలు కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.
Thank you.